మరో కొత్త కలెక్షన్ చూడండి. ఇదిగోండి చూడండి, ఇవి కూడా ఇప్పుడు ఆయిల్ ప్రింట్ లాగా చూడండి ఇలా వచ్చేసింది. ఇప్పుడు నుగ్గులు, ఏనుగులు, ఎలిఫెంట్లు చూడండి ఇలా వస్తున్నాయి చూడండి. చూడండి, బార్డర్ కూడా బాగా వచ్చింది చూడండి. పింక్ అండ్ క్రీమ్ షేడ్ ఇప్పుడు న్యూ ట్రెండ్గా జరుగుతున్నాయి చూడండి. ఇలా ఉంది
దీంట్లో కలర్స్
కలర్స్ చూడండి.
ఇది చిప్ కలర్ గ్రీన్
ఇది గ్రీన్ వచ్చి క్రీమ్, అన్ని క్రీమే కానీ కింద బార్డర్ మాత్రం మారుతుంది అంతే. ఇది బ్లూ అండి, ఇది కూడా గ్రీన్ అండి. ఇది వచ్చేసి మెరూన్ షేడ్, రెడ్ షేడ్లో. ఇది కూడా నావీ బ్లూ చూడండి. ఇప్పుడు ఒకటి ఇప్పి చూపిస్తాం చూడండి. ట్రెండింగ్ ఎట్లుంది ఫోటో కూడా చూడండి. చూడండి ఇలా ఉంది. రీజనబుల్ రేటే ఉంది. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ అండి. చూడండి, సింపుల్ శారీనా హెవీ లుక్ వస్తుంది కట్టుకుంటే. చూడండి ఇలా వస్తుంది చూడండి. కొంగంతా చూడండి, వా సూపర్ చూడండి. ఏనుగులు చూడండి ఎలా ఉందో చూడండి. ఓకేనా? చూడండి చూడండి,
బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్.
బయట సౌండ్ వస్తుంది, బైక్లో వెళ్తున్నాయి కదా రోడ్డు మీద. చూడండి చూడండి, వా సూపర్గా ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. చూడండి చూడండి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి ఇలా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది చూడండి.
డైమండ్స్.
డైమండ్ వచ్చేసింది ఆయిల్ ప్రింట్లో ఇట్లా. ఇవి కూడా సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి కదా చూడండి. కావాలన్న వాళ్ళు త్వరపడండి, ఆన్లైన్ పేమెంటే.
మళ్ళీ ఎలిఫెంట్స్ వచ్చినాయి.
ఈ బార్డర్ వచ్చి కింది బార్డర్ పైన బార్డర్కి వచ్చి ఇలా వస్తుంది డిజైన్ చూసుకోండి.
సూపర్ ఉంది అసలు.
దగ్గర నుంచి కూడా జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, ఇలానే ఉంటుంది చూడండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. శారీస్కైనా వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. అందులో క్రీమ్ అండ్ పింక్ షేడ్లో ఏ వచ్చినా కానీ మస్తు ఉంటాయండి కలర్స్ అయితే. చూడండి ఇలా వేసుకొని చూపిస్తుంది, ఇలా ఉంటుంది చూడండి. చూడండి ఇలా ఎలా ఉందో మన వీడియో చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చూడండి. చూడండి ఇలా ఇలా ఉంటుందండి.
అవి పట్టుకుంటే.
చూడండి ఇలా ఉంటుంది. ఇదిగో చూడండి ఇట్లా ఉంది. చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి చీర. రేటు మాత్రం తక్కువే కాకపోతే అడిగిన వాళ్ళకు వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకు పెడతాం రేటు చూడండి. ఓకేనండి. చూడండి వీటిల్లో కలర్స్ అయితే ఇది ఉన్నాయి అవైలబుల్ చూడండి. ఇప్పుడు ఆల్రెడీ అయిపోయినా స్టాక్ అవే అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ అవే తెప్పిస్తున్నామండి. చూడండి ఇలా రీజనబుల్ రేటే ఉంటుంది మన దగ్గర. క్వాలిటీ కూడా చూడండి. చూడండి ఇలా ఉంది. మెరూన్ షేడ్ అంతా చూడండి ఇలా అవుతుంది చూడండి. ఇది ఇలా ఉందండి. ఓకేనండి, మరి బాయ్ చెప్పు మన వ్యూయర్స్ అందరికీ.